ఆ జోన్ విషయము ఎందుకు మర్చిపోయారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి ఇక్కడ స్థానికంగా రామాయంపేటలో ఉన్నటువంటి 50 పడకల ఆసుపత్రిలో, 50 పడకల హాస్పిటల్లో అక్కడ ఏం జరిగింది? వైద్యులు లేరు, ఖాళీ కుర్చీలు, రోగులు మాత్రం ఉన్నారు. వైద్యుల నిమిత్తం వైద్యుల యొక్క మరి ఎందుకు మీరు జాయిన్ చేసుకోవట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా సబ్ కోర్టు విషయం కావచ్చు, రామాయంపేట రెవెన్యూ డివిజన్లు కూడా కుర్చీలు టేబుళ్ళు మాత్రమే ఉన్నాయి. ఏ ఒక్క ఎంప్లాయీని కూడా మీరు ఇప్పటి వరకు కూడా మరి నియమించకపోవడం ఇది బాధాకరమైనటువంటి విషయం. ఈ విధంగా చెప్తూ పోతుంటే ఈ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ మరి అనేకమైనటువంటి హామీలు ఇచ్చి గద్దెనోకెక్కినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు గారి మీద మేము ఛార్జ్షీట్ వేస్తూ ఉన్నాము. తప్పకుండా ప్రజల్లోకి తీసుకెళ్తాము. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాము.